నమస్తే, welcome to metro T V. నేను భారతి. ఇక డీటెయిల్స్ చూసుకుంటే ఇందిరమ్మ చీరలో గ్లోబల్ సమ్మిట్కి మంత్రి Konda Surekha హాజరయ్యారు. ఆమెను చూసిన మంత్రులు, అధికారులు ప్రశంసల జల్లు కురిపించారు. మరోవైపు ఇందిరమ్మ చీర కట్టిన సురేఖ ఫోటోలు సోషల్ media లో వైరల్ అవుతున్నాయి.
బతుకమ్మ చీర అని
బతుకమ్మ పేరుతో నాసిరకమైన చీరలను గత ప్రభుత్వం పేద ప్రజలకు ఇచ్చిందని ఆమె ఆరోపించారు. ప్రజా ప్రభుత్వంలో నాణ్యమైన చీరలను పేద ప్రజలకు అందిస్తున్నామని చెప్పారు.
స్టాక్ ఇంకా అట్లాగే ఉంది, తీసుకోలేదు. తీసుకున్నవి కూడా కాలబెట్టారు, వాళ్ళు కట్టుకోలేదు. మరి అది అప్పుడు చాలా కామెంట్స్ వచ్చాయి, మీరు కట్టుకుంటారా, మీ భార్య మీ బా మీ భార్యలు కట్టుకుంటారా, మీ తల్లి వాళ్ళు కట్టుకుంటారా అనేటువంటి విధంగా ఆ రోజు ప్రజలు తిట్టారు. అయితే ఈ రెండు సంవత్సరాలు కూడా మనం ఇవ్వలేదు అని మమ్మల్ని బదనాం చేశారు. కానీ మరి ఇందిరమ్మ రాజ్యం నడుపుతా ఉన్నాం. సోనియమ్మ ఈ రోజు మాకు తెలంగాణ ప్రకటించిన రోజు, ఆమె యూపీఏ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా నిరుపేదల కోసం ఆమె ఎన్నో సేవలు చేసింది. ఇందిరాగాంధీ గారు కూడా ప్రతి క్షణం నిరుపేదల సంక్షేమమే ధ్యేయంగా ఆమె ముందుకెళ్ళింది. కాబట్టి ఆమె పేరిట ఈ చీరలు ఇవ్వాలని, మన నేతన్నలతోటి నేయించి ఇవ్వాలనే లక్ష్యంతో ఆ ఆర్డర్ ఇవ్వడం వలన, వాళ్ళు నేయడం లేట్ అవ్వడం వలన మేము అనుకున్న సమయంలో ఇయ్యలేకపోయాము. మొన్న సీఎం గారు ఇది ఓపెన్ చేసిన రోజు చెప్పారు, అరవై ఐదు లక్షల చీరలు తయారైనాయి, రూరల్ ఏరియాలో ఉన్న ప్రతి మన మహిళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ నెక్స్ట్ విడత ఫిబ్రవరి ఆరు మార్చిలో రెండో విడత అర్బన్ ఏరియాలో ఇవ్వడం జరుగుతుంది అని చెప్పారు. మీ ఆ రోజు మా సీఎం గారు కూడా చెప్పారు, మంత్రులు కట్టుకోవాలి, మంత్రుల భార్యలు కూడా కట్టుకోవాలి అని. అందుకని మేము ఈరోజు ఈ గ్లోబల్ సమ్మిట్కే నేను ఈ చీర కట్టుకురావాలి అని చెప్పి ఆలోచనతోటి ఈరోజు సోనియమ్మ పుట్టినరోజు సందర్భంగా ఈ సమ్మిట్లో ఈ చీర కట్టుకుని రావడం జరిగింది.
ఓకే సురేఖ గారు, మీరు ఇంత ఘనంగా Global Summit నిర్వహిస్తున్నారు, కానీ ఇది గో గ్లోబల్ Summit కాదు, గోబెల్ సమ్మిట్ అని చెప్పి విమర్శలు చేస్తా ఉన్నారు
Global Summit.
వాళ్ళు నిన్నటి నుంచి చేస్తూనే ఉన్నారు, వాళ్ళకు కడుపు మంట, ఏం చేస్తామండి పాపం, వాళ్ళకు చేయడానికి చేత కాలేదు, చేసిన వాళ్ళు చూస్తే ఓరవడం చేతనవుతలేదు.
బీఆర్ఎస్ వాళ్ళు.
మెచ్చుకోకపోయినా పర్లేదు కానీ విమర్శించకుండా ఉంటే చాలు. ఇది మా కోసం కాదు కదా చేసేది. ఈరోజు లక్షలాది కోట్లాది రూపాయల పెట్టుబడులు వస్తున్నాయి. పెట్టుబడులు వస్తే ఎవరు రేవంత్ రెడ్డి ఇంట్లో ఇంట్లో పెడతాడా, మా ఇంట్లో పెడతారా, మా మంత్రుల ఇళ్ళల్లో పెట్టుకుంటామా? కంపెనీలు, ఇండస్ట్రీలు ఇవన్నీ వచ్చినప్పుడు ఎవరికి ఇంకా ఎక్కువ మంది కూడా మరి మనకి ఇక్కడ రెవెన్యూ పెరుగుతుంది. మన తెలంగాణ ఒక మంచి ధనవంతమైన దేశంగా దేశంలో గుర్తింపు పడుతుంది. ఇప్పుడు మొత్తం రాష్ట్ర ప్రపంచ వ్యాప్తంగా కూడా దీనికి ఒక ప్రత్యేక స్థానం వస్తుంది. ఆ విధంగా ముఖ్యమంత్రి గారు ఆరాట పడుతూ ఇంత పెద్ద ఎత్తున ఈ సమ్మిట్ చేస్తే దాన్ని అంత ఈజీగా ఒక ఏదో కరివేపాకు తీసి పారేసిన తీసి పారేయడం వాళ్ళ విఘ్నతకే వదిలేస్తుంది. బతుకమ్మ చీర అని చెప్పి అది చక్క అంటే చీప్ క్వాలిటీ సూరత్ నుంచి కిలోల లెక్కలు తెచ్చి ఇక్కడ నేత కార్మికుల పొట్టలు కొట్టి అవి ఇష్టానుసారంగా డబ్బులు ఖర్చు పెట్టి ఇచ్చారు. కానీ అప్పుడు ఎవరు కూడా కట్టుకోలేదు. ఇప్పటికీ కూడా మా వరంగల్లో